D.mart వస్తే బిల్లు బారడైపోతుంది. అంటే మాకు ఇంట్లో సరుకులతో పాటు వాడికి కావాల్సిన ఏవో ఒకటి తీసుకుంటూ ఉంటున్నాడు. ఇంకా ఇవాళ అయితే సాటర్డే, ఇంకా వాడికైతే స్కూల్ ఉంది. ఇంకా సరే కదా, ఇప్పుడు వాడికి ఎలాగో స్కూల్ ఉంది, మనం వెళ్ళి సరుకులు తెచ్చుకుందాం అని చెప్పా ఇంకా మా వారితో. ఇంకా ఫాస్ట్గా బయలుదేరాం. ఇక్కడ మినపప్పు రెండు రకాలు ఉంది, వీటిలో ఏది బాగుంటుందో చెప్పండి. రేటు పది రూపాయలు వ్యత్యాసం ఉంది. ఇది సన్నగా ఉంది కదా, అది కొంచెం పది రూపాయలు తక్కువ. ఇలా దొడ్డుగా లావుగా ఉండేది కొంచెం పది రూపాయలు ఎక్కువ. ఇది ధనియాల పప్పు అని ఉంది. ఇది అసలు ధనియాల పప్పు అంటే ఏంటండి నాకైతే తెలీదు నిజంగా. ధనియాల పౌడర్ తెలుసు, ధనియాలు తెలుసు, ఈ ధనియాల పప్పు ఏంటో దేనికి వాడతారో కామెంట్ చేయండి. మొత్తంగా అయితే మొత్తం సరుకులు ఫటాఫటా ఫాస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో తీసేసుకున్నాము. ఎప్పుడు కూడా లేట్ అవుద్ది బాబు వస్తే, ఈసారి ఫాస్ట్గా అయిపోయింది. ఇక్కడ చూసారా బిల్లు రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు రూపాయలు అయింది. ఇంకా బియ్యం అయితే తీసుకోలేదు ఈ మంత్కి. ఈ మంత్కి ఇంకా బియ్యం బస్తా అది వేసుకున్నామంటే ఇంకా ఎక్కువే అవుతుంది. సో ఏంటో ఏదైనా నడపగలం కానీ సంసార సాగరం నడపడం కష్టం అంటారు కదా, అలా ఉంది పరిస్థితి. మాకు ఇంటి ఖర్చులు అయితే ఎప్పుడు కూడాను పదివేల వరకు అయిపోతూ ఉంటుంది మంత్లీ. ఇంకా పాలు అన్నీ ఉంటాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.